Welcome back to our channel friends. అందరు బాగున్నారా? అందరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇప్పుడైతే తణుకు వచ్చా, తణుకు బైపాస్ మీద, ఇది తణుకు బైపాస్ మీద ఉన్నా. ఇది వచ్చేసి ఫంక్షన్ హాలు. నెక్స్ట్ రెస్టారెంట్ కూడా ఉందంట కింద ఫంక్షన్ హాల్ విత్. ఇక్కడ డీమార్ట్ ఉంది. మనకి కొంచెం ఇక్కడ కూల్గా ఉందని చెప్పేసి వెదర్ ఇక్కడ ఆగిన. ఫ్రెండ్స్, మన వెహికల్ ఎవరైనా బుక్ చేసుకోవాలనుకుంటే అశ్వరావుపేట అండ్ కుక్కునూరు జంగారెడ్డిగూడెం పరిధిలో వాళ్ళు కింద నా నెంబర్ పెడతా, నా నెంబర్ కాల్ చేసి బుక్ చేసుకోండి. అతి తక్కువ ధరలకైతే నేనైతే వెహికల్ని రన్ చేస్తాను. వాళ్ళందరూ ఎందులోకి వెళ్ళిపోయారు. ఇప్పుడు నేనైతే వన్ అవర్ వరకు అయితే వెహికల్లోనే కూర్చున్నా. జస్ట్ ఇప్పుడు ఒక ఆలోచన వచ్చింది, మొత్తం డస్ట్ పట్టింది తుడుచుకుందామని చెప్పేసి నేను ఈ వెహికల్ తుడుచుకోవడం కోసం ఒక క్లాత్ తయారు చేశాను, చూపిస్తా చూడండి. ఇది ఎలా ఉంది, ఒక ట్యూబ్కి క్లాత్ అయితే కట్టాను. దీంతోనైతే మనం అంత హైట్ అయితే అందుకోలేము చూడండి, అక్కడ వరకు అయితే మనం చెయ్యలేదు, ఇదైతే వెళ్ళిద్ది. ఈ టైప్లో మొత్తం తుడుచుకుంటే కొంచెం నీట్గా ఉంటుంది. రోడ్డు పక్కన ప్లస్ మా ఇంటికాడ కూడా నేను రోడ్డు పక్కన పెడతా ఉంటాను, దానివల్ల డస్ట్ పడుతుంది బాగా. అంత ఎత్తు మనం చెయ్యైతే అందదో. ఇది ఒక ప్లాను. ఇంటికాడ నాకు కొంచెం క్లాత్ ఉంటే గుర్తొచ్చి తయారు చేశాను. ఇంకా కొంచెం మంచిగా కూడా తయారు చేసుకోవచ్చు, మనం ఏదో అలా తయారు చేసుకున్నా. ఇక్కడ కనపడుతున్న ఈ ఆటో వచ్చేసి మన సబ్స్క్రైబర్ అంట, ఈ ఆటో డ్రైవరు. చిన్న బండ్లు ఎంతవరకు మ్యాట్ తీసి దులుపుకోవడం వరకే తెలుసు, వీటితో తుడిచి అంత ఎక్స్పీరియన్స్ రాలేదు. వీటిని ఎలా క్లీన్ చేయాలో మనకు తెలియదు. దీన్ని అయితే పైన దాసేసా. ఇది ఊడిపోతుంది, స్పీకర్ ఊడిపోతుంది చూడండి. దీన్ని టైట్ చేసుకోవాలి. నేను ఇప్పుడే చూశాను, వెనక రావటం మంచి పని అయింది. దాన్ని ఇప్పుడు ఎట్లాగోనా టైట్ చేయాలి. ఊడిపోయిందంటే కింద పడిద్ది అనుకుంటా ఎవరి మీద. ఇది చూడండి ఎట్లా ఊడిపోయిందో, మళ్ళీ ఊడిపోయింది. ఇది లూజ్ అయి ఉంటుంది నన్ను అడిగితే. అయితే సెట్ చేసా. ఇక్కడ హోల్స్ లూజ్ అయిపోయినాయి. ఇవి చూడండి స్క్రూస్, ఈ స్క్రూస్ వచ్చేసి ఈ స్క్రూస్ ఉన్నాయి కదా, ఇవి లూజ్ అయిపోయినాయి, అందుకే కింద పడిపోతుంది. ఇంకా నయం ఊడిపోయి ఎవరు తల మీద పడలేదు ఇది. ఇప్పుడైతే దీన్ని కొంచెం పైకి లేపి కొత్తగా మళ్ళీ ఇంకా వేరే హోల్ వేసి అక్కడ సెట్ చేశాను. అయినా ఈ స్పీకర్ రావట్లేదు, కంప్లీట్ ఉంది అది. ఇగో ఈ స్పీకర్ వస్తుంది, ఫ్రంట్ ఉన్న ఒక స్పీకర్ రాకపోతే దాన్ని అయితే క్లియర్ చేసా బాగా వస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా మనం తీసేసి, ఇది ఆల్రెడీ ఇది ఫైవ్ ఇయర్ది, ఇది ఇది తీసేసి నా దగ్గర సోనీ ఒక రెండు ఉన్నాయి, దాంట్లో ఏదైనా సెట్ అయితే ఒకటి వేసిన అంటే బాగా వస్తుంది సౌండ్ కూడా. బేస్ అయితే లేదులే కానీ మాక్సిమం ఇంక వాయిస్ వాయిస్లు అండ్ టోటల్తోనైతే ఇవి వస్తుంది. వినడానికి అయితే పర్లేదు బాగుంది. అన్న ఈ వెహికల్ తీసుకున్నాం, పెద్ద వెహికల్ ట్యాక్సీ ఎక్కువైంది అన్నారు. యాక్చువల్గా నేను డబల్ సీట్ ఉన్న వెహికల్ని కిరాయికి వెళ్తే, అదే మ్యాజిక్ ఉంది కదా నా దగ్గర double seat life tax vehicle, దాని మీద నేను కిరాయికి వెళ్ళినప్పుడు వాళ్ళు అన్కంఫర్టబుల్గా ఫీల్ అయ్యేవాళ్ళు, అంటే రెండు సీట్లే ఉన్నాయి రెండు సీట్లే ఉన్నాయని. అలా అని చెప్పేసి నేను దాన్ని అమ్మేసి క్వార్టర్ ట్యాక్స్ తెచ్చుకుందాం అనుకున్నా. క్వార్టర్ ట్యాక్స్ వెహికల్ తెచ్చుకుంటే దానికి సుమారు మూడు నెలలకు వచ్చేసి ఏడు వేల ఐదు వందలు కట్టుకోవాలి. దీనికి వచ్చేసి ఒక తొమ్మిది వేల ఐదు వందల నుంచి పదివేలు ఉంది. దానికి దీనికి ట్యాక్స్ దగ్గరే ఉంది కదా అని చెప్పేసి ఆలోచించాను. నాకున్న బడ్జెట్లో ఈ వెహికల్ అయితే తెచ్చుకున్నా. పూర్తిగా కాదు, ఫైనాన్సే పెట్టుకున్నా. వన్ పర్సెంటేజ్ ఏమో కట్టా, నైంటీ నైన్ పర్సెంటేజ్ ఫైనాన్సే పెట్టుకున్నా. అరవై నెలలు పెట్టుకున్నా పదకొండు వేలు చొప్పున. దేవుడి దయ వల్ల ఇంకా అలాగా లాగించుకుంటూ వెళ్ళిపోవటమే. దీని ఈఎంఐ కట్టుకోవాలి, దీనికి ట్యాక్సీ అని నెక్స్ట్ బండి మెయింటెనెన్స్ ఇవన్నీ కూడా చూసుకోవాలి.